ఒకప్పుడు ఇశ్రాయేలు దేశంలో ప్రజలు తమ పంటలు పండినప్పుడు దేవునికి కృతజ్ఞత చెప్పేవారు. ఎందుకంటే వారు నమ్మిన ఒక గొప్ప సత్యం ఉంది. పంట రైతు శ్రమ వల్లే కాదు, దేవుని ఆశీర్వాదం వల్లే వస్తుంది. వర్షం ఎవరు ఇస్తారు? సూర్యరశ్మి ఎవరు ఇస్తారు? దేవుడు. భూమి శక్తి ఎవరి ద్వారా ఉంటుంది? దేవుడు. అందుకే బైబిల్లో దేవుడు ప్రజలకు చెప్పాడు, మీరు పంట కోసిన తరువాత నాకు ప్రత్యేక పండుగ జరుపుకోవాలి. నిర్గమకాండము 23:16. బైబిల్లో మూడు ప్రధాన పంట పండుగలు. మొదటి ఫలముల పండుగ, ఫీస్ట్ ఆఫ్ ఫస్ట్ ఫ్రూట్స్, లేవీయకాండము 23:9-14. ఇశ్రాయేలీయులు పంటలో మొదటి కొమ్మ, మొదటి గుత్తిని దేవుని మందిరానికి తీసుకెళ్లేవారు. ఇది ఒక సంకేతం. దేవా, మా పంటలో మొదటి భాగం నీదే, మిగతాది నీ ఆశీర్వాదం వల్లే వస్తుంది. ఈ పండుగ మనకు నేర్పే పాఠం, దేవుని మొదటి స్థానంలో పెట్టాలి. సప్తాహోత్సవం పెంతెకొస్తు, ఫీస్ట్ ఆఫ్ వీక్స్ పెంటికోస్ట్, నిర్గమకాండము 34:22. గోధుమ కోత పూర్తయ్యాక 50వ రోజు ఈ పండుగ జరుపుకునేవారు. ఇది కృతజ్ఞతా పండుగ. ఈ రోజునే నూతన నిబంధనలో పవిత్రాత్మ దిగివచ్చాడు. అపో కార్యములు 2 అధ్యాయం. ఇది మనకు నేర్పేది, శరీరానికి ఆహారం మాత్రమే కాదు, ఆత్మకు దేవుని వాక్యము కూడా అవసరం. ఇంగాధరింగ్ పండుగ గుడారముల పండుగ, ఫీస్ట్ ఆఫ్ ఇంగాదరింగ్ టాబర్నాకల్స్, నిర్గమకాండము 23:16. అన్ని పంటలు గోదాములో ఉంచిన తరువాత కుటుంబమంతా బయట గుడారములు వేసి వారం రోజుల పాటు ఆనందంగా దేవునికి కృతజ్ఞత చెప్పేవారు. ఇది వారికి గుర్తు చేసేది, ఒకప్పుడు మీరు ఎడారిలో గుడారములలో ఉన్నారు, ఇప్పుడు పంటలతో నిండిన భూమిలో ఉన్నారు. ఇవన్నీ దేవుని కృపే. ఇది మనకు నేర్పేది, మన గతాన్ని మర్చిపోకూడదు. దేవుడు మనల్ని దయతో ఈ స్థితికి తీసుకొచ్చాడు. వారు పంటలోని మొదటి ఫలమును బుట్టల్లో పెట్టుకుని దేవాలయానికి తీసుకెళ్లేవారు. యాజకుని ముందర వారు నమస్కరించి, ప్రభువా, నీవు మాకు వర్షమును ఇచ్చి భూమిని ఆశీర్వదించి ఆహారమును ప్రసాదించావు అని కృతజ్ఞతతో సమర్పించేవారు. ఆ ఫలములను యాజకుడు తీసుకుని దేవుని బలిపీఠంపై ఉంచి ప్రజల తరఫున ప్రార్థన చేసేవాడు. ఈ సందర్భంగా పేదవారిని, అనాథలను, విధవరాళ్లను కూడా పిలిచి వారికి ఆహారం పంచేవారు. ఇది కేవలం పంట పండుగ మాత్రమే కాదు, పంచుకోవడమనే పాఠం నేర్పే సందర్భం. ఇలా ప్రతి పంట పండుగ సమయంలో ఇశ్రాయేలీయులు దేవుని ఆశీర్వాదాలను గుర్తు చేసుకొని సంతోషంగా పంచుకొని భవిష్యత్తు పంటలకు ఆయనపై విశ్వాసం ఉంచేవారు.
నేటి రోజుల్లో కూడా హార్వెస్ట్ ఫెస్టివల్ క్రైస్తవ సంఘాలలో చాలా ఆనందంగా జరుపుకుంటారు. దేవాలయ అలంకరణ: చర్చి అంతా పండ్లతో, కూరగాయలతో, ధాన్యంతో అలంకరించబడుతుంది. ఆరాధన కీర్తనలు: ప్రత్యేక కృతజ్ఞత ఆరాధనలో పాటలు పాడబడతాయి. అర్పణలు: ప్రజలు పంట మొదటి భాగాన్ని, పండ్ల బుట్టలను దేవుని సన్నిధిలో ఉంచుతారు. పంచుకోవడం: ఆ పంటను పేదవారితో, అనాథలతో, అవసరమైన వారితో పంచుతారు. పిల్లల కార్యక్రమాలు: పిల్లలు కీర్తనలు, నాటికలు చేసి హార్వెస్ట్ యొక్క అర్థాన్ని వివరంగా చెబుతారు. హార్వెస్ట్ ఫెస్టివల్ మనకు కొన్ని ముఖ్యమైన పాఠాలు నేర్పుతుంది. కృతజ్ఞత: దేవుడా, నీవే మా పోషకుడు అని చెప్పడం. పంచుకోవడం: పేదవారిని, విధవరాళ్లను, అనాథలను మరువకూడదు. విశ్వాసం: రాబోయే రోజుల్లో కూడా దేవుడు సమకూరుస్తాడని నమ్మకం. ఏకత్వం: సమాజమంతా కలిసి దేవునికి మహిమ ఇవ్వడం. ఆధ్యాత్మిక పంట: యేసు చెప్పిన మాట, పంట బహుగానున్నది గాని పనివారు కొద్దిగా ఉన్నారు. మత్తయి 9:37. అంటే మనం ఆత్మీయంగా కూడా పంట కోసేవారమై ఉండాలి. ప్రతి ఆశీర్వాదము దేవుని వరమే. దాన్ని మనం గుర్తించాలి, కృతజ్ఞత చెప్పాలి, పంచుకోవాలి. వాక్యము: భూమి పంటలు పుష్కలముగా పండును, మన దేవుడైన యెహోవా మనకు ఆశీర్వాదము చేస్తాడు. కీర్తనలు 67:6. కాబట్టి ప్రియమైన వారలారా, మనం ప్రతిరోజూ దేవుని ఆశీర్వాదాలను గుర్తుంచుకొని కృతజ్ఞతతో జీవిద్దాం. ఈ పంట పండుగ ద్వారా మనం దేవుని దయ, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలను గుర్తు చేసుకుందాం. ప్రతి పంట గింజ వెనుక దేవుని చేతి పని ఉందని మరువకండి. మనమందరం కృతజ్ఞతతో జీవిద్దాం. ఇంకా ఇలాంటివి మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంతవరకు మా వీడియో చూడడానికి ధన్యవాదాలు. మరిన్ని ఆధ్యాత్మిక కథలు, ఆశీర్వాదాల సందేశాలతో త్వరలో కలు.